ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. ఇవన్నీ కూడా అదనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లందరికీ అనేక సంక్షేమ పథకాలు అయితే అమలు ఉన్నాయి. కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట, గుడ్ న్యూస్ చెప్పారు. సీనియర్ సిటిజన్ల కోసం ప్రభుత్వం మద్దతు ఉన్న అనేక పథకాలు కూడా ఉన్నాయి. ఈ పథకాల్లో పెట్టుబడితో సురక్షితమైన రాబడిని పొందవచ్చు. పదవీ విరమణ సంవత్సరాల్లో స్థిరమైన ఆదాయం కోసం పెట్టుబడులు అనేక పద్ధతుల్లో వైవిధ్యపరచవచ్చు అనమాట. ఇక ప్రస్తుతం భారతదేశంలో సీనియర్ సిటిజన్లు ఎంచుకోవడానికి, వారి భవిష్యత్తును భద్రపరచుకోవడానికి అనేక ఎంపికలు అందుబాటులో కూడా ఉన్నాయన్నమాట. సో వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. ఒకటి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అయితే ఉందన్నమాట. ఇందులో సేవింగ్ సీనియర్ సిటిజన్ స్కీమ్ అనేది ప్రభుత్వం మద్దతుతో కూడినటువంటి పొదుపు పథకం అన్నమాట. ఇందులో సురక్షితంగా రాబడిని అయితే అందిస్తుంది. ఈ పథకాన్ని రెండు వేల నాలుగులో ప్రవేశపెట్టారు. అరవై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం ఈ పథకాన్ని ప్రత్యేకంగా రూపొందించారు. ఇది పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రతను అందిస్తుందన్నమాట. ఎనిమిది పాయింట్ రెండు శాతం స్థిర వడ్డీతో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాల కాలంలో వెయ్యి నుంచి ముప్పై లక్షల వరకు మధ్య పెట్టుబడి పెట్టవచ్చు అనమాట. మీరు దానిని మరొక మూడు సంవత్సరాలు కూడా పొడిగించే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మరొక పథకం చూసుకున్నట్లయితే జాతీయ పెన్షన్ సిస్టమ్. సీనియర్ సిటిజన్ల కోసం ప్రభుత్వం మద్దతు ఇచ్చేటువంటి మరొక పదవీ విరమణ పొదుపు నేషనల్ పెన్షన్ సిస్టమ్ అనమాట. ఇది పదవీ విరమణ తర్వాత వారి భవిష్యత్తును భద్రపరచడానికి ఆర్థిక భద్రత, క్రమబద్ధమైన ఆదాయాన్ని అందిస్తుంది అనమాట. ఈ పథకంలో వ్యక్తులు ఈక్విటీ, కార్పొరేటర్ బాండ్లు, ప్రభుత్వ సెక్యూరిటీ మిశ్రమంలో క్రమ పద్ధతిలో పెట్టుబడి పెట్టవచ్చు అనమాట. ఈ పథకం సెక్షన్ ఎనభై సి కింద పన్ను ప్రయోజనాన్ని కూడా అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మీరు మొత్తం కార్పొరేట్స్లో అరవై శాతం వరకు ఉపసంహరించుకోవచ్చు. మిగిలిన నలభై శాతం పెన్షన్ లేదా యాన్యుటీ ప్లాన్ కోసం అయితే ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇక పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయం పథకం. పోస్ట్ ఆఫీసులో నెలవారీ ఆదాయం పథకం సీనియర్ సిటిజన్లకు స్థిరమైన నెలవారీ ఆదాయాన్ని అందించేటువంటి నమ్మకమైన పొదుపు పథకం అన్నమాట. ఇక పిఓఎంఐఎస్ ఖాతాను ప్రారంభించడానికి కనీస పెట్టుబడి కేవలం వెయ్యి రూపాయల నుంచి కనీసం ఐదు సంవత్సరాల పాటు ఒకే పెట్టుబడిదారుడు తొమ్మిది లక్షల వరకు ఉండవచ్చు అనమాట. అయితే ఉమ్మడి ఖాతా కింద పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు అనమాట ఈ పథకంలో. ఇక ప్రస్తుతం వడ్డీ రేట్ అనేది ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ రేట్ అయితే ఉంది. ఇక మరొకటి ఫిక్స్డ్ డిపాజిట్లు సంబంధించి మరొక రకంగా. ఇక ఫిక్స్డ్ డిపాజిట్ భారతదేశం చాలా సంవత్సరాల్లో ఒక ప్రముఖమైన పెట్టుబడి ఎంపిక అయితే ఉన్నాయి. స్థిరమైన రాబడి, ప్రసిద్ధి చెందిన ఎఫ్డీలు మెరుగైన వడ్డీ రేట్లతో పాటు అనేక ఇతర ప్రయోజనాలు అయితే అందిస్తాయి అన్నమాట. అరవై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసులో ఉన్న వ్యక్తులు ఏడు రోజుల నుండి పది సంవత్సరాల వరకు స్థిరకాలానికి బ్యాంకులో ఒకేసారి ఒక మొత్తాన్ని డిపాజిట్ చేయవచ్చు. తద్వారా సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వరకు వడ్డీ రేట్లు అయితే హామీ ఇవ్వబడని రాబడి అయితే పొందవచ్చు అనమాట. ఇవి సీనియర్ సిటిజన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రముఖమైనటువంటి పథకాలు, దాంతోపాటు కొత్త స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆల్రెడీ కొన్నింటిని అయితే ఉన్నాయన్నమాట. చాలామంది కొన్ని తెలుసు, కొన్ని తెలియదు అనమాట. ఇవి ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం.